దీప తల్లి కాబోతుందని తెలిసి షాక్ అయిన జ్యోత్స్న, పారిజాతం. ఆనందంలో సుమిత్ర, కాంచన, దశరథ్, శివనారాయణ. ఇంతకు దీప తల్లి కాబోతుంది, తల్లి అవ్వడం ఏంటి? అసలు దీప తల్లి కాబోతుందని ఎలా తెలిసింది? మరి జ్యోత్స్న కొత్తగా ఎలాంటి ప్లాన్లు చేస్తోంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదుగా హోమం ముగియడంతో జ్యోత్స్న తన వికృత రూపాన్ని బయటపెట్టేసింది. అసలు దీప ఇలా ఎందుకు చేసింది? హోమాగ్నిలో పూర్ణాహుతిని ఎందుకు వేసింది? దానివల్ల అలాంటి అరిష్టం లేదా అంటూ గొడవ పెడుతుంటే ఇక గురువుగారు అరిష్టం ఏమీ లేదమ్మా, ఎందుకంటే జరగవలసినటువంటి అరిష్టాన్ని దీప ఆపేసింది అని చెప్పని అంటారు. ఒకవేళ ఆ పూర్ణాహుతి కింద పడి ఉంటే గనక ఖచ్చితంగా అది ఈ ఇంటికి అరిష్టంగా పరిగణించేది అని చెప్పనంటే సుమిత్ర కూడా నీ చేతికి ఇచ్చిన పూర్ణాహుతిని కిందెందుకు జార విడిచావని చెప్పని అంటుంది. స్వప్న అయితే ఆవిడ దృష్టి అంతా ఎక్కడో ఉంది, ఇంకా పూర్ణాహుతిని హోమంలో వేసే పనిలో ఎక్కడుంటుంది అంటుంది. ఇలా అందరూ ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న ఉడుకుమోత్తనం ఆపుకోలేక, అందరూ దీపకే సపోర్ట్ చేయటం చూడలేక దీపని ఇప్పుడు నువ్వు చేసింది మంచి పని అని చెప్పేసేసి నీకు సన్మానం చేయాలా, పూలదండ వేయాలా, శాలువా కప్పాలా అంటూ చాలా కోపంగా ముందుకొచ్చి దీపను తోసేస్తుంది. దీప కింద పడిపోతుంది, కళ్ళు తిరిగిపోతుంది. కళ్ళు తిరిగిపోవడం, దానికి తోడు కింద పడిపోవడం, స్పృహ కోల్పోతుంది. ఒక్కసారిగా అందరూ కూడా కంగారు పడుతూ దీప దీప అంటూ ఉంటే పారిజాతం అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా జరిగితే ముసలోడు చంపేస్తాడు అని చెప్పి. శివనారాయణ జ్యోత్స్నా నువ్వు అసలు మనిషివేనా అని చెప్పని చాలా కోపంగా అంటాడు. ఏం జరగలేదండి, దీపకేం జరగలేదు, మీరు కంగారు పడకండి అని చెప్పని అంటూ, ఇంత పని చేసావంటే దరిద్రపు దాన, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏదో ఒకటి పెంట చేస్తూనే ఉంటావు అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉండగా దీప నిదానంగా కళ్ళు తెరుస్తుంది. అదిగో దీప లేచింది, కళ్ళు తెరిచింది, ఏం కాలేదు, ఉదయం నుంచి ఉపవాసం ఉంది కదా, దానివల్ల ఏమన్నా కళ్ళు తిరిగి ఉంటాయి అంతే, ఏం కాలేదు చూడండి అని చెప్పేసి అంటూ ఉంటే ముందు దీపం తీసుకెళ్ళి లోపల పడుకోబెడదాం అంటారు. ఇక లోపలికి తీసుకెళ్ళి దీపం పడుకోబెట్టిన తర్వాత సుమిత్ర దీప పక్కనే కూర్చుంటుంది. ఇంకా పక్కనే ఉన్న నీళ్లు తీసి కాస్త ముఖాన చల్లుతుంది. అందరినీ బయటకు వెళ్ళమని చెప్పి సుమిత్ర బయటకు పంపిస్తుంది. ఇక అలా పంపించిన తర్వాత దీపని లేపే ప్రయత్నం చేస్తుంది. ఎంతసేపటికి దీప లేవదు. సుమిత్ర అలాగే దీప తల మీద చేయి పెట్టి తన పక్కనే అలా తలవాల్చేస్తుంది. సుమిత్రకు మెలకు వచ్చి చూసేసరికి దీప కూర్చుని ఉంటుంది. సుమిత్ర తల కింద ఒక దిండును పెట్టి, సారీ తన కాలిని పెట్టి సుమిత్ర తలని తన ఒళ్ళో పెట్టుకుని కూర్చుని ఉంటుంది. సుమిత్ర లేచి ఎప్పుడు లేచావు అంటుంది. ఇందాకే లేచానమ్మా అంటుంది దీప. ఏం జరిగింది, ఎందుకలా పడిపోయావు అంటే జ్యోత్స్న తోసేసింది కదా అని చెప్పని అంటే, సరే సరే హాస్పిటల్ డాక్టర్ని పిలిపిస్తానంటే కూడా కాసేపు ఆగమని చెప్పాను అంటూ ఉండగానే కార్తీక్ డాక్టర్ని తీసుకుని లోపలికి వస్తాడు. దీప లేచింది నీకు తెలుసా అంటే, ఆ చూశానత్త వచ్చి, అందుకే డాక్టర్ని పిలిచాను, నువ్వు కూడా ఉదయం నుంచి ఏం తినలేదు కదా, నీరసంగా పడుకున్నావని నేను లేపలేదు అని అంటాడు. ఈలోపు డాక్టర్ వచ్చిన తర్వాత జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా ఈ దీప చేస్తున్న సీన్ అంతలా అంతా ఇంత కాదు, దీన్ని ఇంటికి తీసుకుపోయి ట్రీట్మెంట్ ఏదో అక్కడ చేయించుకోవచ్చు కదా ఈ కార్తీక్ గాడు, కావాలనే ఇక్కడ పెద్ద ఇష్యూ చేయాలని చెప్పి డాక్టర్ని ఇక్కడికే పిలిపించాడు అని చెప్పని అంటూ ఉంటుంది పారిజాతం. పిలిపించారు కదా, ఏం చెప్తారో చూద్దాం, ఎందుకు మనం కంగారు పట్టం అని అంటుంది జ్యోత్స్న. ఈలోపు డాక్టర్ అయితే దీపం చూసి చాలా నీరసంగా ఉన్నట్టున్నారు అంటే, ఆ కొద్దిగా నీరసంగా ఉంది, ఉదయం నుంచి ఏం తినలేదు అని చెప్పని అంటుంది. సరే సరే ఒక్కసారి జనరల్ చెకప్ చేస్తాను అని చెప్పి ఆవిడ దీపకు దగ్గరగా వచ్చి దీపకు టెస్ట్ చేస్తుంది. అలా టెస్ట్ చేసిన తర్వాత హార్ట్ బీట్ అండ్ బీపీ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి, నార్మల్గా ఉన్నాయి అని చెప్పని అంటూ నాడి పట్టుకుని చూసి, మీరు ఒక్కసారి హాస్పిటల్కి వస్తారా అని అంటుంది. దేనికి మేడం అని అంటే కన్ఫర్మేషన్ కోసం అని చెప్పి చెప్తుంది. నాకు అర్థం కాలేదు అని దీప అంటూ ఉంటే సుమిత్ర దేనికి కన్ఫర్మేషన్ అని అడుగుతుంది. తను మీకేమవుతుంది అని అంటుంది డాక్టర్. తను నాకు పెద్ద కూతురు అని చెప్పి చెప్తుంది సుమిత్ర. దీప ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతుంది. జ్యోత్స్న అయితే మమ్మీ అని చెప్పని అంటే నువ్వు మాట్లాడుకో అని చెప్పి జ్యోత్స్న నోరు మూపిస్తుంది. చెప్పండి డాక్టర్, దేని కన్ఫర్మేషన్ గురించి అంటూ ఉంటే ఫ్యామిలీ అందరూ కూడా అక్కడే గుమిగూడి ఉంటారు. అదే తన ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ గురించి నాకు అదే డౌట్గా అనిపిస్తోంది. సో ఒక్కసారి హాస్పిటల్కి వస్తే చెకప్స్ చేసి టెస్ట్లన్నీ చేసిన తర్వాత తనకి కావాల్సిన మెడిసిన్ రాసిస్తాను, నాకైతే ప్రెగ్నెన్సీ అని అనిపిస్తోంది అంటూ డాక్టర్ చెప్పేసరికి చాలా సంతోషకరమైన వార్త చెప్పారు డాక్టర్ అంటే మీరు అప్పుడే కన్ఫర్మ్ చేసుకోకండి, హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పని అంటుంది. ఇక దీపని వెంటనే కార్తీక్ డాక్టర్తో సహా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. సుమిత్ర దీపతో పాటే వెళ్తుంది. కాంచనని ఇక్కడే ఉండొదినా అని చెప్పి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్ని చెకప్స్ చేసిన తర్వాత బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది, తను బాగా ఫ్రూట్స్ అవి తీసుకోవాలి, రెస్ట్ ఎక్కువ తీసుకోవాలి, మంచి డైట్ తీసుకోవాలి, తను తల్లి కాబోతోంది అంటూ కార్తీక్కి చెప్పేసరికి ఇక సుమిత్ర కార్తీక్ ఇద్దరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక దీపం తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత విషయం చెప్పేసరికి ఇంట్లో వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉంటారు. కాంచన ఆనందానికైతే అవధులే ఉండవు. కార్తీక్ తండ్రి కాబోతున్నాడు, శౌర్య తన చెల్లెల్ని ఎత్తుకోబోతోంది అంటూ కాంచన ఏవేవో మాట్లాడేస్తూ ఉంటుంది. శ్రీధర్ అయితే మొత్తానికి నా కొడుకు వారసుని ఇవ్వబోతున్నాడు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. కావేరి ఆనందానికి అవధులే ఉండవు. ఇలా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటే వీళ్ళిద్దరూ మాత్రం ఒక పక్కకొచ్చి, ఇప్పుడు ఉన్న వీళ్ళతోటే ఎదుగుతుంటే ఇప్పుడు వారసుడు రాబోతున్నాడు అనమాట అని చెప్పని అనుకుంటూ పారిజాతం జ్యోత్స్న వంక చూస్తూ, అవునే ఈ హోమం జరిగిన తర్వాత వారసురాలికి మంచి జరుగుతుంది అని చెప్పేసేసి గురువుగారు చెప్పారు, మరి దీపకు మంచి జరుగుతోందేంటే అంటుంది. ఎందుకంటే అదే వారసురాలు కాబట్టి అని మనసులో అనుకుంటూ నాకు అదే అర్థం కావట్లేదు అంటుంది జ్యోత్స్న. అదేం కాదులే, ఏదో యాదృచ్ఛికంగా జరిగింది, కరెక్ట్గా మనకి యాగం అయ్యే టైంకి ఇలా జరగటం వల్ల దానికి దీనికి మనం కోయిన్సైడ్ చేసుకుంటున్నాం, అదేం అయ్యుండదులే అంటూ ఉంటే ఏదయ్యుండదంటావు గ్రాని అంటుంది జ్యోత్స్న. అదే అది ఇంటి వారసురాలు అయ్యుండదులే అంటున్నాను, అది కూడా అనాథ పీనుకే కదా అని చెప్పని అంటే, అవును అది కూడా అనాథే, ఎక్కడ అది ఈ ఇంటి వారసురాలు అవుతుందోనని నువ్వు టెన్షన్ పడుతున్నట్టున్నావు అంటే, టెన్షన్ కాదా ఏంటి, నీ స్థానాన్ని ఎవరు ఆక్రమిస్తారోనని ఎంతలా కాచు కూర్చున్నానో నీకేం తెలుసు, ఒకవేళ అలాంటి సందర్భమే వచ్చి ఎవరైనా వచ్చి నీ స్థానాన్ని తీసుకోవాలనుకుంటే వాళ్ళని చంపటానికి కూడా వెనకాడను అంటూ ఉంటుంది పారిజాతం. సరేలే, నువ్వు ఇప్పుడు విషయం తెలిసింది కాబట్టి ముందు దీప కడుపులో ఉన్న బిడ్డని చంపే ప్రయత్నం చేయాలి అంటే, దాని కడుపులో బిడ్డ పెరిగితే మనకేం నష్టమే, నాకు అర్థం కాక అడుగుతున్నాను. కాంచనక ఆస్తిపాస్తులు లేవు, శ్రీధర్ సంపాదించింది స్వప్నకి కార్తీక్ గడికి పంచేసరికి అది రెండు మొక్కలు అవుతుంది. ఆ వచ్చింది మళ్ళీ దీప అటు శౌర్యకి ఇప్పుడు పుట్టబోయే బిడ్డకి పంచుకుంటే ఏదో కాస్త కాస్త మిగులుతుంది, అంతే తప్ప శివనారాయణ ఆస్తితోటి వాళ్ళకేం సంబంధం లేదు కదా అంటే, నీకు ఏమీ తెలీదు, నేను చెప్పింది చెయ్యి అంటే, అవసరం లేనప్పుడు నేను వినదలుచుకోలేదే, నువ్వేమన్నా నా మాటలు వింటున్నావా, నేను చెప్పినట్టు చేస్తున్నావా అంటుంది. ఇప్పుడు గనక దీప కడుపులో ఉన్న బిడ్డని మనం హతమార్చకపోతే రేపు వాడే మన నెత్తిన తాండవమాడే పరిస్థితి వస్తుంది అంటే ఎందుకు వస్తుంది? ఇప్పుడు నాకు నిజం చెప్తే తప్ప నేను చెయ్యను, చెప్పు. నువ్వు అన్నట్టుగా దీప కడుపులో ఉన్న పిండాన్ని దీప కడుపులోనే కరగదీసేస్తాను, కానీ నాకు అసలు విషయం తెలియాలి, ఎందుకలా నేను చెయ్యాలి అనేది నాకు తెలియాలి అనేసరికి ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, ఎందుకా? ఎందుకంటే దీపే ఇంటి వారసురాలు కాబట్టి, ఆ వారసురాలు కడుపున పుట్టేవాడు శివనారాయణ మనవడు కాబట్టి అని అనగానే ఒక్కసారిగా పారిజాతం, ఏంటే నువ్వు మాట్లాడేది అని అంటే, మరి ఎందుకు నేను దీప మీద అంతలా కక్ష కట్టు కూర్చున్నాను అనుకుంటున్నావు? ఎందుకు నేను దీపని అంతలా ఎక్కడికక్కడ ఇబ్బంది పెడుతూనే ఉన్నాను అనుకుంటున్నావు? ఎందుకు నేను దీప గురించి అంత కోపంగా ఉంటున్నాను అనుకుంటున్నావు అని అనేసరికి, ఒసే ఇంత పెద్ద నిజాన్ని నాకెందుకు చెప్పలేదే అంటే, నీ నోట్లో నువ్వు గింజ కూడా నా దాగదు కదా, గబగబా తీసుకెళ్లి అందరికీ పంచి పెడతావు, అలాగే ఈ విషయాన్ని కూడా పంచుతావని అంటే, ఇదెందుకు పంచుతానే, ఈ పాటికది కార్తీక్ గడికి దగ్గర అవ్వక ముందే దాన్ని పైలోకాలకి పంపించేదాన్ని కదే అంటుంది. చూద్దాం ఇప్పుడు ఎంతవరకు చేస్తావో అంటుంది పారిజాతం. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.